సెప్టెంబర్ మాసం ఒకటవ తేదీ శుభదినం. నేను మీ లహరిని. నా ఈ పుట్టినరోజుకు మీ ఆశీస్సులు, శుభాకాంక్షలు తెలియచేసినందుకు అందుకోండి ఆనంద పదపద్మాలు. జన్మనిచ్చిన అమ్మానాన్నలకు జన్మంతా సాంతం సొంతం సాష్టాంగ పాద నమస్కారం. తోడబుట్టిన అన్నయ్యకు తోడుపెట్టిన పెరుగంత ప్రేమ నమస్కారం. బాధ్యతతో చూస్తున్న బాబాయికి భగవంతునితో సమనమస్కారం. నాన్న నిచ్చిన నాన్నమ్మ తాతయ్యలకు నా నయన నమస్కారం. అమ్మ నిచ్చిన అమ్మమ్మ తాతయ్యలకు నా ఆత్మీయ నమస్కారం. పెద్దమ్మలు, పెదనాన్నలకు పేరు పేరున పాద నమస్కారం. చిన్నమ్మలు, బాబాయిలకు చిట్టి చిట్టి చేతులతో చేతి నమస్కారం. అత్తమ్మలు, మామయ్యలకు అరటి పండ్లతో ఆనంద నమస్కారం. అన్నయ్యలు, అక్కయ్యలకు అటుకుల పాయస నమస్కారం. చెల్లెళ్ళు, తమ్ముళ్లకు చెరుకు రస నమస్కారం. బంధువులందరికీ బంతిపూల్లాంటి నమస్కారం. స్నేహితులందరికీ స్నేహపు కరచాలనం. ఉపాధ్యాయులందరికీ ఉండ్రాళ్ల నైవేద్యవందనం. శ్రేయోభిలాషులందరికీ శ్రేష్టమైన వందనం. సృష్టికర్తకు సృజనాత్మక వందనం. వందనం, వందనం, వందనం. మీ లహరి.